Hello viewers, welcome to my channel. Kandireega cinema రీమేక్తో solo హీరోగా కెరీర్ మొదలుపెట్టిన Varun Dhawan నటించిన మరో రీమేక్ సినిమా బేబీ జాన్. విజయ్ హీరోగా Atlee తెరకెక్కించిన తేరీ సినిమాకు రీమేక్గా రూపొందిన ఈ చిత్రానికి Kalis దర్శకుడు. Keerthy Suresh అఫీషియల్ బాలీవుడ్ డెబ్యూ చేసిన ఈ చిత్రంలో Jakieshroff విలన్గా నటించగా Vamika Gabbi మరో ముఖ్య పాత్ర పోషించింది. మరి ఈ తమిళ రీమేక్ హిందీ ఆడియన్స్ ఏ మేరకు అలరించింది అనేది ఇప్పుడు చూద్దాం. ఒక్కగానొక్క కూతురు ఖుషి అంటే జరాతో కలిసి కేరళలోని ఓ మారుమూల గ్రామంలో ఓ బేకరీ నడుపుకుంటూ సంతోషంగా బతికేస్తుంటాడు జాన్ అలియాస్ బేబీ జాన్ అంటే Varun Dhawan. అయితే తారా అంటే Vamika Gabbi రూపంలో ఓ ప్రమాదం వస్తుంది. ఆమె తీసుకొచ్చిన ఇబ్బందులను బేబీ జాన్ ఎలా ఎదుర్కొన్నాడు, అసలు బేబీ జాన్ ఈ మారుమూల గ్రామంలో ఎందుకుంటున్నాడు, అతని గతమేంటి వంటి ప్రశ్నలకు సమాధానమే ఈ చిత్రం. ఇక Varun Dhawan నటుడుగా మాస్ ఆడియన్స్ కు మరింత దగ్గర చేసే పాత్ర బేబీ జాన్. యాక్షన్ బ్లాక్స్ మాత్రమే కాకుండా మంచి ఎమోషనల్ కనెక్ట్ కూడా ఉంటుంది. అందువల్ల మాస్తో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ కూడా బేబీ జాన్ క్యారెక్టర్కి కనెక్ట్ అవుతారు. ఇక Keerthy Suresh రెగ్యులర్ హీరోయిన్ రోల్లో అలరించగా Vamika Gabbi ఆశ్చర్యపరిచింది. ఆమె క్యారెక్టర్ ట్విస్ట్ అండ్ ఆమె ఆ పాత్ర కోసం పండించిన యాక్షన్ మంచి కిక్కిస్తాయి. ఇక Jakieshroff తన సీనియారిటీని మరోసారి ప్రూవ్ చేసుకున్నాడు. నిజానికి ఒరిజినల్లో విలన్కి ఇంత స్క్రీన్ స్పేస్ కానీ స్కోప్ కానీ ఉండదు, కానీ హిందీ వెర్షన్ విలన్ రోల్ మాత్రం బాగా పండింది. ఇక Rajpal Yadav కి ఇచ్చిన ఎలివేషన్ కూడా భలే వర్కౌట్ అయింది. Comedy is a serious business అనే డైలాగ్ రాజ్పాల్కి సింక్ అయినట్లుగా ఎవ్వరికి సెట్ అవ్వదని కూడా చెప్పొచ్చు. ఇక దర్శకుడు Kalis, రైటర్స్ Atlee, సుమిత్ అరోరా కలిసి తేరీని మరీ ఫ్రేమ్ టు ఫ్రేమ్ రీమేక్ చేయకుండా బాలీవుడ్ ఆడియన్స్కి కావాల్సిన మసాలాలు యాడ్ చేసి స్క్రీన్ ప్లే పరంగాను కొద్దిపాటి మార్పులు చేసి తెరకెక్కించడం అనేది సినిమాకి ప్లస్ అయింది. ఒకవేళ ఒరిజినల్ వెర్షన్ చూసిన ఆడియన్స్ కూడా బోర్ కొట్టకుండా జాగ్రత్త పడ్డాడు. ముఖ్యంగా కథకు మెయిన్ ఎమోషన్ అయిన అమ్మాయి మిస్సింగ్ ఎపిసోడ్ను మరీ ముఖ్యంగా ఇన్వెస్టిగేషన్ సీక్వెన్స్ను డీల్ చేసిన విధానం బాగుంది. ఓవరాల్గా డైరెక్టర్ అండ్ రైటర్ ఆడియన్స్ను ఎంగేజ్ చేయడంలో సక్సెస్ అయ్యారు. తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొన్ని తెలుగు సినిమాలను గుర్తు చేసినప్పటికీ హీరోయిజాన్ని చక్కగా ఎలివేట్ చేసింది. ర్యాప్ సాంగ్ మంచి ఎనర్జీ ఇచ్చింది. ఇక రూబిన్ ఎడిటింగ్ వర్క్ బాగుంది. Scene to scene transition effects బాగున్నాయి. అలాగే సినిమాటోగ్రఫీ వర్క్ కూడా బాగుంది. ఇక బడ్జెట్ విషయంలో నిర్మాతలు ఎక్కడ రాజీ పడలేదు, అందువల్ల మంచి అవుట్పుట్ వచ్చింది. ఇక సాధారణంగా రీమేక్స్ అంటే బోర్ కొట్టేస్తాయి. ఆల్రెడీ చూసిన సీన్స్ని అటు తిప్పి ఇటు తిప్పి తీసేస్తుంటారు. కానీ బేబీ జాన్ విషయంలో మేకర్స్ చాలా జాగ్రత్త పడడంతో సినిమా ఎక్కడ బోర్ కొట్టలేదు. Varun Dhawan స్టార్ లీగ్లోకి తీసుకెళ్లే అంశాలన్నీ పుష్కలంగా ఉన్న సినిమా ఇదని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.